Hi friends, welcome to my channel. ఈరోజు మీకు తామర పువ్వు ముగ్గు చూపిస్తున్నానండి. తామర పువ్వు ముగ్గు చూస్తూ ఊరికే ఉంటే బోర్ కొడుతుంది కాబట్టి మీకు ఒక చిన్న కథ కూడా చెప్పబోతున్నాను. ఈ కథ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అనగనగా ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో మూడు చేపలు నివసిస్తూ ఉండేవి. వాటి పేరు సుమతి, కాలమతి, మందమతి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఏమయ్యిందంటే, సుమతి కాలమతి మందమతితో, వచ్చేది ఎండాకాలము, సో ఇక్కడ ఉండే చెరువులోని నీరు గనక ఎండిపోతే మనము చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ముందుగా మనము ఈ చెరువు ఎండిపోక ముందుకే వేరొక చెరువును కూడా చూసి అక్కడికి మారిపోదాము అనేసి సుమతి కాలమతి మందమతితో చెబుతుంది. అప్పుడు సుమతితో కాలమతి మందమతి ఏమంటారంటే, ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు కొత్త ప్రదేశానికి వెళ్ళి లేనిపోని సమస్యలను ఎందుకు తెచ్చుకోవాలి, ఇక్కడే ఉందాము అనేసి సుమతితో కాలమతి మందమతి అంటారు. ఎండాకాలం రావడంతో ముందుగా జాగ్రత్త పడిన సుమతి తన మిత్రులతో కలిసి వేరే చెరువులోకి వెళ్ళిపోయింది. కాలమతి మందమతి అదే చెరువులో ఉండిపోవగా కొన్ని రోజులకు చెరువులో ఉన్న నీరు ఎండిపోవడంతో జాలర్లు వచ్చి వల వేయడంతో అందులో మందమతి కాలమతి చిక్కుకున్నారు. సమయస్ఫూర్తితో కాలమతి వలలో నుంచి తప్పించుకుని నీటిలో పడిపోయింది. కానీ మందమతి మాత్రం వలలో చిక్కుకొని జాలర్ల చేతిలో చిక్కి ఎటు వెళ్ళాలో ఏమి చేయాలో తెలియక అయోమయ స్థితిలో జాలర్ల చేతిలోనే చనిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి.